వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. ప్రొద్దుటూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అధ్యక్షతన కడప జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి మరియు కడప పార్లమెంట్ పరిశీలకులు అజయ్ రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రొద్దుటూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ నలుమూలల నుండి నాయకులు మరియు కార్యకర్తలు తరలివచ్చారు. చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నది ప్రజల్లోకి వెళ్లాలి. టీడీపీ నాయకులు ప్రజల వద్దకు వచ్చినప్పుడు వారిని నిలదీయాలి. జగన్ ప్రభుత్వంలో లబ్ధి పొందిన ఒకటి అరవై కోట్ల కుటుంబాలు కూటమి నేతలను నిలదీసేలా మనం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని సభనుద్దేశించి నాయకులు ప్రసంగించటం జరిగింది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిరుగుతున్నారు, ప్రొద్దుటూరులో కూడా తిరుగుతున్నారు, తొలి అడుగు అని చెప్పి తిరుగుతున్నారు. ఏం పేరు? తొలి అడుగు. చంద్రబాబు నాయుడు వయసు ఎంత? డెబ్బై ఐదు. డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో తొలి అడుగంట. ఇది నాకు ఎట్లుందంటే ముసలిముప్పుల తొలి సమర్థ ఉన్నట్టుంది. ఇది ముసలిముప్పుల తొలి సమర్థ అయితే ఎట్లుంటుందో చంద్రబాబు నాయుడు తొలి అడుగు కూడా అంతే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. యాభై సంవత్సరాలు కావస్తుంది, నలభై ఐదేళ్ళు రాజశేఖర రెడ్డి అన్నతో ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎన్నికలు వచ్చి ఇరవై ఎనిమిదిలో జరిగితే రాజశేఖర రెడ్డి అన్నతో ప్రారంభమైన చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం తొలి అడుగు. రెండు వేల ఇరవై ఎనిమిది జమిలీ ఎన్నికలు జరిగితే వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి యొక్క చేతిలో పరాజయంతో పరిసమాప్తం. ఆడికి చంద్రబాబు నాయుడు కథ ఆడికి సమాప్తం. తొలి అడుగు అక్కడ పడింది అబ్బనితో, ఇక్కడ కొడుకుతో శుభం కార్డు పడుతుంది. ఇదే జరుగుతుంది. రాసి పెట్టుకోమని చెప్తానా, రాష్ట్ర వ్యాప్తంగా రాసి పెట్టుకోండి. మళ్ళా ఆయనే చెప్తున్నాడు, మీరంతా ఇనింటారు చంద్రబాబు నాయుడు చెప్పిన మాట అందరు ఇనింటారు. పది రోజుల కింద నేను కూడా, వారం కింద నేను కూడా ఇన్ని, అన్న వాళ్ళు కూడా ఇనింటారు. వాళ్ళది విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చెప్పినాడు, మనం బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేసినాం, బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలన్నీ ఇచ్చినాం, రాష్ట్రం అంతా సస్యశ్యామలం అయిపోయింది. అయితే చేసిన ఘనత మనం చెప్పుకోలేకపోయినాం, చెప్పుకోలేకపోయినాడంట ఆయన. ఆయన చెప్పుకోలేనటోడు జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి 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 ప్రజల మనసు పాడు చేసి ఇప్పుడు వాళ్ళు గెలిచే పరిస్థితికి వచ్చినారు అన్నాడు. అన్నాడా? అంతేనా? విన్నారు కదా. మళ్ళా చెప్తానా వినండి. ఆయన మంచి చేసినాడంట, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారంట. జగన్ అన్ని అబద్ధాలు చెప్పి ప్రజలకు చెడగొట్టినాడంట, మనం గెలిచే పరిస్థితికి వచ్చినామంట. ఇది నేను చంద్రబాబు నాయుడు చెప్పినది వింటానే నాకు ఒక కథ మతికి వచ్చింది. చిన్న పిట్ట కథ, రెండు నిమిషాలు. పూర్వకాలం మనకు ఒక డెబ్బై ఎనభై ఏళ్ళకి ఎందుకు వెనక్కి పోతే భర్త మరణిస్తే భార్యలకు గుండు చేపించేవాళ్ళు, వెంట్రుకలు పూర్తిగా తీసేసేవాళ్ళు పూర్వం మన జేజి గారి కాలం, మన అబ్బలబ్బల కాలంలో. అది సాంప్రదాయం ఆనాటికి, ఈనాడు కాదులే ఆనాటికి. నా భర్త మరణించినాడు, నాకెందుకు అలంకారము వద్దు అని చెప్పి తీసేస్తున్నారు. లేకుంటే ఇంకొక పరాయి పురుషులకు నేను అలంకారంగా కనపడకూడదు అని చెప్పి తీసేస్తున్నారు. అయిపోయింది ఆ కథ. ఒక పల్లెలో ఒక రైతు చచ్చిపోయినాడు. ఒక రైతు పదకొండు రోజులు పన్నెండు రోజులు చిన్న దినం పెద్ద దినం అంతా అయిపోతుంది. ఇంకా లాస్ట్ రోజు అంతా అయిపోయింది, బంధువులు వినారు. ఆయమ్మ గుండు చేపించుకోవాలి ఇంట్లో వాళ్ళే. మంగళాయన్ని పిలిచినారు. వెనకపక్క పెరట్లో దొడ్లో కూర్చున్నారు. ఆయన గుండు చేసేదానికి తల మీద నీళ్లు పోసినాడు. ఇంకా జనరల్గా నాయి బ్రాహ్మణ సోదరులు గుండు చేసేటప్పుడు పెద్ద మాట కలుపుతారు, మాట్లాడతారు ఎవరితోనైనా కానీ. ఆయన అడిగినాడు, ఎంతమంది పిల్లోళ్ళక్క అని. ఇద్దరు నాయన, కొడుకు బిడ్డ. ఏం చేస్తారు? ఫలానా పని చేస్తారు. మీ ఆయన ఏం చేస్తాడు? వ్యవసాయం చేస్తాడు. ఇది అడిగినాక మంగళాయన ఏమడిగినా అంటే, అయ్యా కనపలేదు కదమ్మా అన్నాడు ఇంట్లో. అయ్యా కనపడలేదు కదమ్మా, అందరు కనపడుతున్నారా, అయ్యా కనపడలేదే అన్నాడు. అంటే ఆ అమ్మ నింది, ఆయనే ఉంటే నీతో పనే ఉందిరా నాకు, ఆయనే ఉంటే ఇక నీతో నాకేం పనిందిరా నాయనా స్వామి, ఆయన లేకనే రా స్వామి నువ్వు వచ్చి గుండు చేస్తానేది అని చెప్పినాడు. అట్లా మా జగనే అబద్ధాలు చెప్పేది అనుకుంటే దీని అమ్మ జీవితం మేము ఇక్కడ కూర్చోంది, మా ఈ కర్మ మాకేం పట్టిందిరా స్వామి మాకు. మేము అమరావతి నుండి నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా అమరావతి నుండి నువ్వు మా జగన్ అబద్ధాలు చెప్పక, ఆ అబద్ధాలు చెప్పేది చేతగాక ఇదిగో మేము ఇట్టున్నాం. ఎంత ఆగిత్యం కాకపోతే చంద్రబాబు నాయుడు జగన్ అబద్ధాలు చెప్పేటోడమ్మా. సన్నబిల్లోని అడిగితే చెప్తారు, సన్నబిల్లోని అడిగితే చెప్తారు జగన్కి అబద్ధం చెప్పేది చేత కాదని. అది అయిపోయింది.
నిన్న మొన్న వీళ్ళ వీడియోలలో చూసినా ప్రొద్దుటూరులో తొలి అడుగు అని చెప్పి సుపరిపాలన తొలి అడుగు అని తిరుగుతున్నారు. ఆయన వరదరాజులరెడ్డి లేడు, ఆయన గుండెకి ఏదో బైపాస్ సర్జరీ చేసినారు, హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన తమ్ముడు మిగతా వాళ్ళ తెలుగుదేశం పార్టీ లీడర్లు అంతా తిరుగుతున్నారు. మొన్న బొల్లవరంలో అన్నవాడ చూసినా, నిన్న ముప్పై మూడులో చూసినా, ఈరోజు గోపవరంలో. ఏం చెప్తున్నారు ఈ మీడియా వాళ్ళ దగ్గర అంటే, అన్నీ చేసినాం, మొత్తం అన్నీ అయిపోయినా ఇచ్చేసినాం, బ్రహ్మాండంగా ఉంది, ఇంకా ఏదైనా ఒకటో రెండో ఉంటే ఇచ్చిందే నీ అమ్మ బడవా ఒకటో రెండు, ఇయ్యాల్సిన రేటు నూట ముప్పై ఉన్నాయి. చెప్పేది ఎలా చెప్తున్నారు? అన్నీ ఇచ్చినా అన్నీ అయిపోయినాయి, ఏదో ఒకటో రెండో ఉన్నాయి, అవి ఇంక మళ్ళా మళ్ళా చేసాడికి ఏం చేస్తాం. నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన మీ అందరి తరఫున, అయ్యా మీరు ప్రొద్దుటూరులో తిరుగుతున్నారు, మీరు ఇచ్చింది రెండు, ఇయ్యబోయేటి రెండు కలుపుకున్నారు, ఒకటి సగం అర్థం అర్థం ఇచ్చినది ఒకటి ఉంది. ఇచ్చినట్టు రెండు ఏంటంటే తల్లికి వందనం మామూలు అయితే ఇయ్యలే, ఎనభై మూడు నాలుగు లక్షల మందికి ఇయ్యాలా, యాభై మూడు లక్షలు ఇచ్చినారు, పోనీలో మీ దుమ్ దగల ఇచ్చినట్టే అనుకున్నాంలే. పెన్షన్ ఇచ్చినామంటున్నారు, ఐదు లక్షల పెన్షన్ తీసేసినారు, యాభై ఏళ్ళకు పెన్షన్ ఇయ్యలే, ఈ సంవత్సరంలో కొత్త పెన్షన్ ఒకటి ఇయ్యలే, అయినా పర్వాలే మీ దుమ్ దగ్గర మీరు ఇచ్చినట్టే అనుకున్నాం. అది కూడా ఇంకా రెండు ఇయ్యబోయేటి కూడా చెప్తున్నారు వాళ్ళు, రేపు బస్సు వేసానులా అది ఇచ్చినట్టే అంట. ఇది ఎక్కడరా నాయన స్వామి, ఇది ఏ ప్రభుత్వం ఏంటి చెప్పుకోమని నేను చూడలే. వేసినాక వేసింది అంటే వేసినామంటాం. రేపు ఆగస్టు పదహైదు బస్సు వస్తుంది, అయిపోయా వేసినట్టే. యాడికి వేసినారమ్మా? ప్రొద్దుటూరులో ఉన్న బస్సు ఎక్కి దువ్వూరుకు టికెట్ కొట్టనారనుకో, ఫ్రీ అని నేను కార్డు చూపించారనుకో, ఆడోళ్ళు తీస్తాడు వాడు. కారణం, ఈ నుంచి కడప జిల్లా దాటితే దువ్వూరు పర్వాలే, ఈ నుంచి కడప జిల్లా దాటితే ఏడు నియోజకవర్గాలు దాటి మీరు ఎక్కడికి పోయినా కూడా టికెట్ కట్టాలా. అది ఇంకా వెయ్యలే, వేసినట్టే అంట. రైతులకు లెక్కీలే, ఇచ్చినట్టే అంట. అరకొరకు ఇచ్చినది ఒకటి ఉంది, అరకొరకు ఇచ్చినది గ్యాస్. మీ అందరూ ఆడోళ్ళకు తెలుసు, నూటికి ముప్పై మందికి మాత్రం కూడా గౌ గ్యాస్ పడిందో లేదో గ్యారెంటీ లేదు. పడిందమ్మా? పడలే. నేను ఇంటికి పోయి అడిగినా, నేను మా రామాపురంలో కూడా అందరిని అడిగినా, నేను శ్రీనివాసనగర్లో అడిగినా, సంజయ్ నగర్లో లావణ్య వాళ్ళని అడిగినా, ముప్పై మంది కూడా మళ్ళీ సార్ అంటున్నారు. వేసినాం గ్యాస్, వేసినాం వేసినాం అంటే రెండు పథకాలేమో ఇయ్యలే, ఇయ్యబోయేటి రెండేమో రొంత రొంత ఇచ్చినారు, ఒకటేమో ఆడికాడికి, ఇంకా నూట ముప్పై ఉన్నాయి. ఆడబిడ్డ నిధి ఉంది, నిరుద్యోగ భృతి ఉంది, యాభై ఏళ్ళకు పెన్షన్ ఉంది, ఇరవై లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ ఉంది, మద్యపాన నిషేధం అని చెప్పినాడు. మద్యపానం విషపూరితమైన బ్రాండ్లు తీసేసి అది విషమంట, నేను అమృతం ఇస్తా అని చెప్పినాడు. అదే మందు, అదే బాటలు, అదే కైపు, అదే వ్యవహారమే, ఏం మారలే.
ఆడ పెట్టాం బోర్డు మచ్చుగా పెట్టాం. జూనియర్ లాయర్లకు పదివేలు, వాలంటీర్లకు పదివేల రూపాయలు, అంగన్వాడీలకు గ్రాట్యుటీ, ఉద్యోగస్తులకు పిఆర్సీ, ఉద్యోగస్తులకు ఐఆర్, ఉద్యోగస్తులకు జీపీఎస్, ఎన్ని ఎన్ని పెట్టారు అలా వరుసగా చేయలే. కానీ వీళ్ళు ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం బ్రహ్మాండంగా తిరిగి అన్నీ అయిపోయినాయి. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, ఇన్ని సమస్యలు పెట్టుకొని ఇన్ని ఇయ్యకుండా ప్రజలకు మోసం చేసి తగుదునమ్మా అని చెప్పి మీరు పద్దన్నే లేచి నీళ్లు పోసుకొని మీ ముఖానికి పౌడర్ వేసుకొని గంజి పెట్టి సొక్క వేసుకొని ఎడదిరుగుతున్నారయ్యా మీరు? మీ ముఖానికి పౌడర్ పట్టించుకొని గంజి పెట్టి సొక్కా వేసుకొని ఊళ్ళో మీరు తిరుగుతారంటే అబ్బే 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 నాకైతే బాగానే బాగాలేదు, నాకు చాలా రోతగా ఉంది ఇది. మీరు గంజి పెట్టిన సొక్కా వేసుకొని ముఖానికి పౌడర్ పట్టించుకొని ఊళ్ళో తిరగాలంటే ఇది ఆ బోర్డులు పెట్టినాము చూడి, ఇవన్నీ మీరు చేర్చి మీరు పొద్దుటూరులో తిరగండి. ఏమ్మా కరెక్టా కాదా? కరెక్టా కాదా? లే చెప్తున్నారు, చెప్పి చెప్పి చెప్పి. ఇంకా మళ్ళీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము చంద్రబాబు నాయుడు మనుషులం. ఎవరు మనుషులం? చంద్రబాబు నాయుడు మనుషులం, మా చంద్రన్న వీరుడు సూర్యుడు కాదు. నేను తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళకి చెప్తా ఉన్నా, మేము ఫలానా మేము ఫలానా అని చెప్పుకోవాలంటే, సంబంధించిన తాలూకా అని చెప్పుకోవాలంటే మేము చెప్పుకోవచ్చు రా స్వామి, మేము చెప్పుకోవచ్చు జగనన్న మనుషులమని. కారణం పులి, పులి రాది పులి. గెలిచినా ఓడినా, గెలిచినా ఓడినా జగన్మోహన్ రెడ్డి సింహమే. ఏనుగు సచ్చినా బతికినా అది పదివేలే. పులిని బోన్లో పెట్టి అడవిలో ఇచ్చినా అది సింహమే. మేం చెప్పచ్చు జగన్ మనుషులమని. మీకేమర్హత ఉంది ఆ చెప్పుకునేదాన్ని చంద్రబాబు నాయుడని, ఏం ముడిచినాడని? ఒక మాట చెప్తా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మన నాయకుడి గురించి. వాళ్ళు ఏదో మన బోర్డు పెట్టుకొని వారు గెలిచినప్పుడు పవన్ తాలూకా మనుషులం, పవనేనా తాలూకా మనుషులం అని. ఇప్పుడు చెప్తాను, ఆ ప్రొద్దుటూరుని వేదిక చేసుకొని రాచమల్లనే ఈ జగన్ అభిమాని చెప్తా ఉన్నాడు, జగన్ అనుచరుడు చెప్తా ఉన్నాడు మీ అందరి మాటగా. విడిపోతే విడిపోతే ఓడిపోతామనే మీ గుండెకు భయాన్ని కలిగించిన మొగోడే జగన్ రా. మళ్ళా చెప్తానా, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం. మీ గుండెకు భయాన్ని పరిచయం చేసినోడే జగన్. ఆ జగన్ తాలూకానే రాచమల్లు.
ఆ జగన్ తాలూకానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఇట్లా ఏడన్నా చెప్పుకోవాలంటే ఒక లీడర్కి ఇజ్జత్ ఉండాల. మా లీడర్కి ఉంది, మీ లీడర్కి ఏముందయ్యా? తెల్లవారి లేచే వాడు వంశీ చెప్పినట్టు నోరు తెరిచి అబద్ధాలు, నోరు తెరిచి అబద్ధాలు, నోటికి వచ్చిన అబద్ధమల్లా చెప్పినాడు. మీరు ఇష్టం ఏదైనా సరే ఇది ఇచ్చా, ఇది ఇచ్చా, ఇది ఇచ్చా, ఇది ఇచ్చా, ఇది ఇచ్చా. కర్మకు అప్పుడు ఎవరైనా పొరపాటున నా చెల్లెలు ఏదైనా ఒక చెల్లెలు నిండు గర్భిణి, నెలలు నిండి నొప్పులు ఎక్కువై బాధపడతా ఉండి ఓటు రేపు ఉంటే ఆయమ్మ కూడా చంద్రబాబు నాయుడు చెప్పిండు, నాకు ఓటు వేయమ్మా, నీ నొప్పులు కూడా నేను తీసుకొని నేనే కంటా నీ బిడ్డను, నీ నొప్పులు కూడా నేనే తీసుకొని నీ బిడ్డ నేనే కనిపెడతా, నాకు ఓటు వేయి. ఇది సాధ్యమా కాదా? సంబంధం లే. ఇట్లాంటి లీడర్ను మీరు లీడర్ అంటారు, ఇట్లటోడు ఈ రాష్ట్రాన్ని పాలిస్తాడు. ఎక్కడ ఇది? మీ అందరికీ నేను ఈ విషయాలన్నీ మనం జనంలోకి తీసుకుపోవాలా. నాలుగు సంవత్సరాలుంది, మనలో పట్టుదల ఉండాలా, ఒక కసి ఉండాలా, మన నాయకుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే సంకల్పం ఉండాల మనలో. రెండు వేల ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ఇచ్చి తీరాలనే పట్టుదల మనలో ఉండాలా. నాకుంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీరు నమ్ముతారో నమ్మరో, బువ్వ పట్టుకుంటే బువ్వ పట్టుకుంటే చంద్రబాబు నాయుడే కనిపిస్తున్నాడు. ఎవరి ముఖం లేకు చూసినా కూటమి నాయకులే కనిపిస్తున్నారు నాకు. నా మనసు ప్రతిరోజు రగులుతాంది. ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ప్రతీకారం అంటాంది నా మనస్సు. ఆ కసి మనలో ఉండాలా, మళ్ళీ మనం గెలవాలా, మన నాయకుడిని ముఖ్యమంత్రిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు చేసిన అఘాయిత్యాలు ఏమైతే ఉన్నాయో అన్నిటికీ మనం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎప్పుడో ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయనుకుంటున్నారు, నేను అటు అనుకోవడంలే. ఇరవై నాలుగులో మనకు జరిగినటువంటి బాధకు ప్రతీకారం తీర్చే స్థితికి నేను ఇరవై తొమ్మిది అనుకోలే. రేపు సంవత్సరంలో స్థానిక సంస్థలు వస్తే ఇరవై ఆరు మార్చికి అయిపోతాయి, జూన్కి అయిపోతాయి. ఇరవై ఆరు సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఇరవై తొమ్మిదో వరకు కూడా ఆగే పరిస్థితి లేదు నా మనస్సు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా నా ఎన్నికల కంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా మీ ఎన్నికలు తీసుకుంటా నేను. ప్రతి సర్పంచ్ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తా, ప్రతి ఎంపీటీసీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తా, ప్రతి కౌన్సిలర్ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తా. మున్సిపల్ పురపాలక సంఘం మీద భీమునిపల్లి లక్ష్మీదేవి ప్లేస్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని చైర్మన్గా కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తా.
ఒక్క వార్డు మెంబర్ కూడా ఓడిపోకూడదు, ఒక్క సర్పంచ్ కూడా ఓడిపోకూడదు, ఒక్క ఎంపీటీసీ కూడా ఓడిపోకూడదు. జడ్పీటీసీ, మండలాధ్యక్షుడు, కౌన్సిలర్లు, చైర్మన్లు ఏ ఒక్కటి కూడా ఓడిపోకుండా గెలిపించేదాని కోసం రాచమల్లనే మీ సోదరుడు నా ధనమేంది తల్లి, మీకోసం నా ప్రాణం ఇస్తా, నా ప్రాణం ఇస్తా మీకోసం. రేపు ఎన్నికలు వస్తే మీకు తెలుస్తుంది, అన్న నాలిక మీద మాటలు మాట్లాడినాడా లేకుంటే నాభి దగ్గర నుంచి వచ్చిన మాటలా అనేది రేపు ఎన్నికలు వస్తే మీకు అర్థమవుతుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా స్థానిక సంస్థల ఎన్నికలను మనం తీసుకోవాలా. ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాలకు చేసి తీరాల మనం. దీనికి మనకు తోడు కావాల్సింది ఎవరు? ప్రజలు. తోడు కావాల్సింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ప్రజలు మనకు తోడైతారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఏర్పడిన ఈ ప్రజా వ్యతిరేక విధానాల వలన ప్రజలు మనకు తోడైతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సంఘటితంగా మనం పోరాడగలిగితే ఇరవై నాలుగులో జరిగిన అవమానానికి ప్రతీకారం ఒక గొప్ప కానుక మన నాయకుడు జగన్మోహన్ రెడ్డికి స్థానిక సంస్థల విజయాన్ని మన నాయకుడికి అందించిన వాళ్ళ మనమైతాం. ప్రొద్దుటూరు మొదలుకుంటే ఇచ్చాపురం వరకు. దయచేసి మీరందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు ఇరవై ఆరులో స్థానిక సంస్థలు గెలవడానికి కానీ, ఇరవై తొమ్మిదిలో మనం శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడానికి కానీ ఆ ప్రయత్నం చేసే దిశగా నేటి నుంచే మనం అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఏది బాలాజీ బాలాజీ ఇచ్చినాడు, కరెంటు బిల్లులు విపరీతంగా పెంచినారని, అది మీకు తెలిసినదే. నిత్యావసర వస్తువుల ధరలు పెంచినాడు, అది మీకు తెలిసినదే. మనం దిగిపోయేటప్పుడు కొబ్బరి ఎంత ఉన్నదమ్మా? నూట అరవై రూపాయలు ఉన్నది. ఈ బుద్ధ కొబ్బరి ఎంత ఉంది? నాలుగు వందల యాభై రూపాయలు ఉంది కొబ్బరి. నూట అరవైకి తెలిసిన మీకు అది? నూట అరవైకి నాలుగు వందల యాభైకి ఎక్కడెక్కడ ప్రతి సరుకు చూసుకోండి. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. గ్యాస్ పెరిగిపోయింది, డీజిల్ పెరిగిపోయింది, పెట్రోల్ పెరిగిపోయింది, కరెంటు బిల్లులు పెరిగినాయి. ఏది పెరగలే? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు లేవు, ధరలు పెరిగినాయి, ఇచ్చిన హామీలు నెరవేర్చలే, ఏ ఆడోళ్ళ దగ్గర ఐదు వందల రూపాయలు లోటు లేదు, అప్పులు చేసే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ మీరు అర్థం చేసుకొని ప్రజల్లోకి పోయినప్పుడు నిదానంగా నిబ్బరంగా మనం చెప్పే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.